Teluginti Kathalu.
విశ్వాసం కల కుక్క. ఒక ఊరిలో చందన్ అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి గ్రామంలో గుడి వద్ద ప్రసాదమమ్మే దుకాణముంది. ప్రసాదం అమ్మితే వచ్చే డబ్బే అతనికి ఆధారం. చందన్ ఆర్థిక పరిస్థితి బాలేదు. కాని అతనికి దయాగుణం చాలా ఎక్కువ. ఒకరోజు గుడి దగ్గర ఒక కుక్క గాయాలతో పడుంది. నొప్పితో అది అరుస్తూ ఉంది. అది చూడ్డానికి మురికిగా ఉంది. దాంతో వచ్చే పోయేవాళ్లు దాన్ని కనీసం పట్టించుకోవడం లేదు, దాన్ని దగ్గరకు తీయడం లేదు. చందన్ దుకాణం కట్టేసి ఇంటికి వెళ్తూ దెబ్బలతో పడున్న కుక్కను చూసి ఎత్తుకొని ఇంటికి తీసుకుని వెళ్ళి దాని దెబ్బలకి కట్టుకట్టి స్నానము చేయించి దానికి తినడానికి ఆహారం కూడా పెట్టాడు. నెమ్మది నెమ్మదిగా కుక్క ఆరోగ్యం బాగైంది. ప్రేమతో చందన్ దానికి గోపి అనే పేరు పెట్టాడు. ఒకరోజు చందన్ భార్య అతనితో ఇలా అంది, మన పిల్లాడు పెద్దవాడవుతున్నాడు, తనని స్కూల్కి పంపాలి. దానికి చందన్,
ప్రస్తుతం మన దగ్గర అంత డబ్బు లేదు. వచ్చే సంవత్సరం తప్పకుండా పంపిద్దాం. అప్పటికి తప్పకుండా డబ్బు సంపాదిస్తాను.
వాళ్ల పరిస్థితికి భార్యాభర్తలిద్దరూ బాధపడ్డారు. ఒకరోజు చందన్ గోపీకి ఆహారం తీసుకొచ్చి పెట్టాడు. పెట్టిన రొట్టె ముక్కలు తిన్న గోపి చందన్కి ఒక బంగారు నాణెమిచ్చింది. ఇలా అంది,
ఇది నువ్వు తీసుకొని నీ కుమారుడికి స్కూల్ ఫీజు కట్టు.
నాణెం చూసి చందన్ చాలా సంతోషించాడు. వెంటనే మరుసటి రోజు తన కొడుకుని స్కూల్లో చేర్పించాడు. ఇలాగే గోపి ఆహారం తిన్న ప్రతిసారీ చందన్కి ఒక బంగారు నాణెం ఇస్తూ ఉండేది. అలా చందన్ చూస్తుండగా ధనవంతుడయ్యాడు. అతని దుకాణం కూడా పెద్దదయ్యింది. అలాగే ఖరీదైన దుస్తులు వేసుకునేవాడు. ఇదంతా తోటి వ్యాపారులు రాము, ధనాకి ఈర్ష్య పుట్టించింది. వాళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారు. రాము,
చూసేవా మన చందన్ మన కళ్ళ ముందర ఎలా ధనవంతుడయ్యాడో. అతని దుకాణం కూడా పెద్దదైంది.
దానికి ధన
చూస్తున్నాను, ఏదో విషయం ఉంది. పద, ఈరోజు రాత్రి అతని ఇంటికి వెళ్ళి అదేంటో కనిపెడదాం, పద.
అని ఆ రోజు రాత్రి నెమ్మదిగా చందనింటికి వెళ్లారు. రొట్టె ముక్క తిని గోపి బంగారు నాణెమిస్తుండగా వాళ్ళిద్దరూ కిటికీలోంచి చూశారు.
ఇలా మాట్లాడుకోసాగారు. రాము ధనాతో,
ఓ అది సంగతి, చందని కుక్క వల్ల ధనవంతుడయ్యాడా, నేను ఇంకేంటో అనుకున్నాను.
దానికి ధన,
పద పద త్వరగా మనం ఇక్కడి నుంచి ఈ కుక్కను తీసుకుపోదాం పద.
తర్వాత ఇద్దరూ గోపి దగ్గరికి వెళ్ళి గోపితో ఇలా అన్నారు
గోపి, ఏం తింటున్నావు నువ్వు? మేము చూడు నీకోసం ఏం తెచ్చాము, లడ్డూలు తెచ్చాం, తీయగుంటాయి. నువ్వు ఇక్కడ ఉంటే నీకు ఇలానే పాచిపోయిన రొట్టెలే పెడతారు వీళ్ళు. అందుకే మాతో పద, నీకు లడ్డూలు అన్నీ పెడతాం పద
అన్నారు. గోపి వాళ్లు తెచ్చిన లడ్డూలు తిని వాళ్లపై రాళ్ల వర్షం కురిపించింది.
అరే ఏంటిది, బంగారం నాణేలకు బదులు మా పైన ఇలా రాళ్ళ వర్షం కురిపిస్తున్నావు ఏంటి?
దానికి గోపి వాళ్లతో ఇలా అంది.
మీరిద్దరూ స్వార్థపరులు, దుర్బుద్ధి కలవారు. ఆ రోజు నేను గాయాలతో బాధపడుతుంటే మీరు కనీసం నా పైన దయ చూపలేదు, అసహ్యంగా చూశారు నన్ను. ఇప్పుడు నా మాయతో బంగారం ఇస్తున్నానని తెలిసి నాతో మీరు ప్రేమ నటిస్తున్నారు. ఛీ! చందన్ మీలా కాదు, ఎంతో దయతో నన్ను దగ్గరికి చేర్చుకొని ప్రేమగా చూస్తున్నాడు. అందుకే అతనితో విశ్వాసంగా ఉంటున్నాను. మీకు అర్థమైందా? మళ్ళీ నా కంట పడ్డారంటే అంతే మీ పని, వదిలిపెట్టను. మర్యాదగా వెళ్ళండి ఇక్కడి నుండి.
అనంది. దీంతో వాళ్ళు అక్కడ్నుంచి వెళ్ళిపోయారు. ఒకరోజు గుళ్ళో పెద్ద ఉత్సవం ఉండడంతో ప్రసాదం తయారు చేసే పెద్ద ఆర్డర్ చందన్కు వచ్చింది. అప్పుడు రాము ధనతో, నా దగ్గర ఒక ఉపాయముంది. గుళ్ళో ఉత్సవానికి ఒకరోజు ముందు మనం మొత్తం ప్రసాదాన్ని దొంగిలిద్దాం. పూజ జరిగే రోజు ప్రసాదం ఉండదు. ప్రజలు చందన్పై కోప్పడతారు. అతన్ని ఊరి నుంచి తరిమేస్తారు. అలాగే ఆ కుక్కని కూడా. ఇలా ఆలోచన చేసి వాళ్ళిద్దరూ ముందు రోజు రాత్రి దొంగతనానికి చందన్ దుకాణం వద్దకు చేరుకున్నారు. నెమ్మదిగా లోపలికి వెళ్లారు. ఇదంతా చూస్తున్న తెలివైన కుక్క గోపి వెంటనే చందన్ని లేపి దుకాణం వద్దకు తీసుకొచ్చింది. వెంటనే చందన్ బయట నుంచి గడియపెట్టాడు. ఊళ్ళో గ్రామ పెద్దని ప్రజల్ని పిలిచి వాళ్ళిద్దరూ చేసిన కుట్రని బయటపెట్టాడు. గ్రామ పెద్ద రాము ధనని ఊరు నుంచి బహిష్కరించాడు. ఊరి ప్రజలు చాలా సంతోషించారు.
ఏనుగమ్మ ఏనుగు ఏ ఊరొచ్చిందేనుగు, మా ఊరొచ్చిందేనుగు, ఏనుగు మంచినీళ్ళకొచ్చిందేనుగు.